కాబట్టి దానికి పెద్ద ఓషధి ఏది అంటే భాగవతం ఒక్కటే. ఎంత మురికిగా ఉన్న నీరైనా సరే ఇండిపి గింజ అని ఉంటుంది. ఆ ఇండిపి గింజ వేశారనుకోండి, అది మురికినంతటిని విరగ్గొట్టేసి స్వచ్ఛమైన నీరు పైకి తేలిపోయేటట్టుగా చేస్తుంది. కృష్ణలీలలు ఏం చేస్తాయంటే కోట్ల జన్మలుగా మనసుకు పట్టుకున్నటువంటి వాసనా బలాల్ని విరగ్గొట్టి మనసుని స్వచ్ఛం చేస్తాయి. ఇంకింతకన్నా జీవుడిగా మీరు కోరుకునే ఉపకారం ఏముంటుంది? తృణావర్తోపాఖ్యానము అని ఒక లీల. అందులో ఒకానొకప్పుడు ఆ తల్లి యశోదాదేవి చిన్ని కృష్ణుణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకుంది. పడుకోబెట్టుకుని ఏదో తన పని తను చేసుకుంటోంది. అకస్మాత్తుగా బిడ్డడు చాలా బరువైపోయినట్లుగా అనిపించాడు. ఏమిటి పిల్లాడు ఇంత బరువు అయిపోయాడు అని ఆ పిల్లవాడిని తీసి నేల మీద పెట్టి, బా ఏమిటి కాళ్ళు నిప్పెట్టే ఇంత బరువుగా ఉన్నాడు వీడు అనుకుంది. అలా అనుకున్న ఉత్తర క్షణంలో ఎక్కడి నుంచో ఒక పెద్ద సుడిగాలి వచ్చింది. సుడిగాలి అదో విచిత్రమైనటువంటి ధోరణి దాన్ని. అది గుండ్రంగా తనలో తాను తిరుగుతూ భూమి మీదకి వచ్చి అలా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేటప్పుడు ఆ గాలి తిరుగుతున్నప్పుడు దాని వృత్తంలోకి ఏదొచ్చిందో దాన్ని నిలువుగా పైకి పట్టుకెళ్ళిపోతుంది, అడ్డంగా తీసుకెళ్ళదు. అడ్డంగా తాను వెడుతూ నిలువుగా పైకి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఆ తృణావర్తుడన్న రాక్షసుడు కంసుని పనుపుని వచ్చాడు కృష్ణుణ్ణి సంహరించడానికి. అందుకని ఆయన కృష్ణుణ్ణి పట్టుకుపోవాలి. అందుకని ఆయన వచ్చాడు. వచ్చి ఎంత పెద్ద ధూళి రేగిందంటే మిగిలిన వాళ్ళెవ్వరికీ కళ్ళు కనపడ్డం మానేసి ఆ కళ్ళ నిండా ధూళి పడిపోయింది. పడిపోవడంలో వాళ్ళు ఇలా కళ్ళు మూసుకుని వెంటనే కళ్ళు నులుముకుంటున్నారు. ఏం జరిగింది అన్నది తెలుసుకునే లోపల సుడియరుగని హరిసుడివడ సుడిగాలి తెరంగు రక్కసుడు విసిరిడి సుడిగాలి ధూళి కన్నుల సుడివడ గోపకులు బెగడి సుడివడి రధిపా అన్నారు పోతన గారు. అసలు ఆ పద్యం కూడా అంత సుడి తిరిగింది. అంత పెద్ద సుడిగాలి వచ్చి మిగిలిన వాళ్ళ కళ్ళల్లో దుమ్ము కొట్టి ఈ చిన్ని కృష్ణుణ్ణి అలా పైకి ఎత్తుకుపోయింది. ఎత్తుకుపోతూ వెళ్ళిపోయింది అలాగా. అంతే, అందరూ కళ్ళు తెరిచారు. అందరూ ఎక్కడ వస్తువులు అక్కడ కొన్ని వెళ్ళిపోయి ఏవి ఏవి అనుకుంటున్నారు. ఆవిడేం చూసుకుందంటే నా కొడుకు ఏడింది. ఏదో పెన్ను కనపడకపోతే ఇక్కడ పెన్ను పెట్టాను ఏమైందని అడిగినట్టు, పుస్తకం పెట్టాను ఏమైందని అడిగినట్టు అడగరగా. అక్కడ పెట్టిన కొడుకు కనపడకపోతే, అక్కడ ఉన్నటువంటి కొడుకు కనపడకపోతే తల్లి మనసు పొందేటటువంటి ఆందోళన వేరు, అదేం సామాన్యంగా ఉండదు. కాబట్టి ఇక్కడ పెట్టి తింతనయుడిక్కడ నాడుచు నుండి ఆడుచునుండె గాలి తానెక్కడ నుండి వచ్చి శిశువెక్కడి మార్గము పట్టిపోయెనేడెక్కడ చొత్తునంచు వసితేక్షణ క్రేపు తెరంగు ఖిన్నయై ప్రొక్కుచువాలు గోవు క్రియ భూస్థలివాలె దురంత చింతయై అంటారు పోతన గారు. ఎంత సహజమైన ఉపమానాలు పడ్డాయో ఆయనకి. బిడ్డల్ని కన్నప్పుడు మిగిలినటువంటి ప్రాణులకు ఉండే వాత్సల్యం వేరు, ఆవుకు ఉండేటటువంటి వాత్సల్యం వేరు. మీరు ఎప్పుడైనా చూశారో లేదో నాకు తెలియదు, కానీ ఈ ఆవులు నిండు చూడుతో ఉన్నటువంటి ఆవుల్ని ఆవుల సంతకి తీసుకెడతారు అమ్మడానికి. తీసుకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఆవుల్ని కొనుక్కోవడానికి పెడతారు. ఈ ఆవుని రేపొద్దున్న నుంచి ఇంకా సంత మొదలవుతుందంటే ఇవాళ సాయంకాలానికి తీసుకెళ్ళి కట్టేస్తారు సంతల్లో. ఆ రోజు రాత్రి తెల్లవారుజామున ఏ మూడు గంటలకో దానికి ఆ ఆవు ఈనుతుంది, దానికి దూడ పుడుతుంది. పుడితే మావి ఇంకా శరీరంలోంచి పృష్ఠభాగంలోంచి మాంసము వేలాడుతుంటుంది. ఆ ఆవుని కొనుక్కుంటాడు ఎవడో, తెల్లవారుజామునే ఈనింది కదా, ధేను సహితంగా ఏదో దానం చేద్దామని కొనుక్కుంటాడు.